Hi friends, welcome back to my channel P K's user guide. ఇప్పుడు మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఒకటి చెప్పబోతున్నాను ఈ వీడియో ద్వారా. ఆన్లైన్లో మెడికల్ ఆఫీసర్ యొక్క అపాయింట్మెంట్ ఎలా బుక్ చేయాలి అనేది నేను ఇప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కాబట్టి మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఆన్లైన్ అపాయింట్మెంట్ అనేది ఎలా బుక్ చేయాలి అనేది. CGHS యాప్ నుంచి మనం ఈ ఆన్లైన్ అపాయింట్మెంట్ అనేది బుక్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ప్లే స్టోర్కి మీరు వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ మీకు CGHS యాప్ అని టైప్ చేయండి, ఓకేనా? సెర్చ్ దగ్గర అప్పుడు మీకు కిందన my CGHS అని కనబడుతుంది. అక్కడ పక్కన ఇన్స్టాల్ అని ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఓపెన్ అని వచ్చింది కదా, దాని మీద క్లిక్ చేయండి. మీకు ఇప్పుడు CGHS యాప్ అనేది ఓపెన్ అయింది క్లియర్గా. ఇప్పుడు ఇక్కడ పైన స్కిప్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు బుక్ అపాయింట్మెంట్ అని ఉంది కదా, మీరు డైరెక్ట్గా దానికైనా వెళ్ళొచ్చు, లేదా పైన ఫ్యామిలీ మెంబర్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. మీకు ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు అనేది అక్కడ లిస్ట్ చూపిస్తుంది. సో ఏ ఫ్యామిలీ మెంబర్కి మనం అపాయింట్మెంట్ బుక్ చేయాలో వాళ్ళకి బుక్ చేయొచ్చు డైరెక్ట్గా. అక్కడ మీకు ఈజీగా ఉంటుంది, ఓకేనా? ముందు మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. బెనిఫిషరీ ఐడి ఒకటి ఇవ్వండి మీ ఇంట్లో వాళ్ళది, అలాగే ఆ బెనిఫిషరీ ఐడికి రిజిస్టర్ అయినటువంటి మొబైల్ నెంబర్ని ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడు దానికి ఓటీపీ వస్తుందన్నమాట, దాన్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో మీరు కావాలంటే ఎంపిన్ సెట్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేను ఎంపిన్ అనేది సెట్ చేసుకుంటున్నాను. సేవ్ ఎంపిన్ మీద క్లిక్ చేస్తే ఎంపిన్ సేవ్డ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. సో ఈ విధంగా లిస్ట్ ఆఫ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కనబడతారనమాట. ఎవరికి కావాలంటే వాళ్ళకి మనం అపాయింట్మెంట్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఎస్ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు నేను విశాఖపట్నానికి బుక్ చేస్తున్నాను అనమాట. విశాఖపట్నంలో ఉన్నటువంటి ఒక క్యాండిడేట్కి నేను బుక్ చేస్తున్నాను. అంటే సిటీ వచ్చేసి హెడ్ క్వార్టర్స్ హైదరాబాద్ కాబట్టి హైదరా సిటీ అనేది హైదరాబాద్ చూపిస్తుంది, ఓకేనా? హెడ్ క్వార్టర్స్ హైదరాబాద్ కాబట్టి ఇక్కడ స్పెషాలిటీ దగ్గర మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చాలానే చూపిస్తుంది. ఇక్కడ జనరల్ ఓపీడీ అని ఉంటుంది, అవుట్ పేషెంట్ డిపార్ట్మెంట్, దాని మీద క్లిక్ చేయండి, ఓకేనా? తర్వాత సెలెక్ట్ వెల్నెస్ సెంటర్ అని వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే విశాఖపట్నంలో మొత్తం రెండు ఉన్నాయన్నమాట. ఒకటి పోలమాంబ అమ్మ టెంపుల్ దగ్గర, అలాగే డాబా గార్డెన్స్ దగ్గర. సో నేను పోలమాంబ అమ్మ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి వెల్నెస్ సెంటర్ని నేను వెల్నెస్ సెంటర్కి ఆ పర్టికులర్ క్యాండిడేట్ వెళ్ళాలనుకుంటున్నారు కాబట్టి నేను అక్కడ బుక్ చేస్తున్నాను అనమాట. విశాఖపట్నం అని క్లిక్ చేశాను. ఇక్కడ సెలెక్ట్ డాక్ సెలెక్ట్ డాక్టర్ అని కనబడుతున్నారు కదా, ఇక్కడ నేను ఏదో ఒక డాక్టర్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కిందన డేట్ అడుగుతుంది. ఆ డేట్ మీరు చూసుకుంటే అక్కడ ఎన్ని ఖాళీలు ఉన్నాయో కూడా చూపిస్తుంది అనమాట. ట్వంటీ ఫిఫ్త్న ఒకటి, ట్వంటీ సిక్స్త్న జీరో, ట్వంటీ సెవెంత్ని మూడు ఉన్నాయంట. సో నేను ట్వంటీ సెవెంత్ మీద క్లిక్ చేస్తున్నాను, ఓకే. ఆ తరువాత కిందన స్లాట్ అని ఉంది, అంటే ఏ టైంలో బుక్ చేయాలి అని అడుగుతుంది అనమాట. సో మీరు లెవెన్ అయితే లెవెన్కి, లెవెన్ థర్టీ అయితే లెవెన్ థర్టీకి బుక్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే లెవెన్కి ఒకటి అవైలబిలిటీలో ఉంది, లెవెన్ థర్టీకి రెండు ఉన్నాయి. సో ఒకటి సరిపోతుంది అనుకుంటే లెవెన్కి మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు బుక్ చేసుకోవచ్చు. నేను లెవెన్కి బుక్ చేస్తున్నాను. సో ఇక్కడ ప్రొసీడ్ టు అపాయింట్మెంట్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. సో ఒకసారి మొత్తం అంతా కూడా క్లియర్గా చూసుకోండి. చూసుకున్న తర్వాత కన్ఫర్మ్ అపాయింట్మెంట్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఫైనల్గా మీకు ఒక అక్నాలజ్మెంట్ లాగా వస్తుంది. మీకు అంతా కూడా క్లియర్గా దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని మీ మీ దగ్గర అట్టే పెట్టి ఉంచుకోవచ్చు. మీరు ఇంకోటి కావాలనుకుంటే బుక్ అనదర్ అపాయింట్మెంట్ మీద మీరు క్లిక్ చేస్తే మళ్ళీ మీరు బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఓకే, అయితే మీరు బ్యాక్ వచ్చి వచ్చి మళ్ళీ కూడా యారో మార్క్ మీద మళ్ళీ మీరు ఇంకొక ఫ్యామిలీ మెంబర్కి బుక్ చేయాలనుకుంటే మళ్ళీ ఫ్యామిలీ మెంబర్స్లోకి వెళ్ళండి. అక్కడ లిస్ట్ ఆఫ్ ఫ్యామిలీ మెంబర్స్ కనబడతారు. ఎవరికి కావాలంటే అక్కడ బుక్ అపాయింట్మెంట్ మీద క్లిక్ చేయండి. మీకు సో మీకు నీట్గా మీరు బుక్ చేసుకోవచ్చు అనమాట. ఎవరికి కావాలంటే వాళ్ళకి అపాయింట్మెంట్ అనేది బుక్ చేసుకోవచ్చు, మెడికల్ ఆఫీసర్ యొక్క అపాయింట్మెంట్. ఓకేనా? సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇది ఆన్లైన్ అపాయింట్మెంట్ అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్. నేను ఒక మంచి ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి చెప్తున్నాను ఇక్కడ. ఏంటంటే ఎవ్రీడే వచ్చేసి మనకి నైట్ ట్వెల్వ్ తర్వాత స్లాట్స్ అనేవి ఓపెన్ అవుతాయి. మీరు కొంచెం మెలకుగా ఉండి ఆన్లైన్ స్లాట్స్ కనుక బుక్ చేసుకుంటే హ్యాపీగా మీరు వెల్నెస్ సెంటర్ దగ్గరికి వెళ్ళి క్యూలో ఉండాల్సిన అవసరం ఉండదన్నమాట. సో ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్, ఇది అందరూ కూడా గమనిస్తారని నేను అనుకుంటున్నాను. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో పెట్టండి, నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, మీరు ఆఫ్లైన్ అపాయింట్మెంట్ కూడా తీసుకోవచ్చు మెడికల్ ఆఫీసర్ది. డైరెక్ట్గా వెల్నెస్ సెంటర్కి ఉదయాన్నే వెళ్ళిపోతే మీరు అక్కడ మీకు ఇస్తారనమాట. అక్కడ కూడా మీరు అపాయింట్మెంట్ ఇస్తారు మెడికల్ ఆఫీసర్ని మీరు. ఓకేనా? మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వచ్చు, నో ప్రాబ్లం. ఓకేనా? సో ఏంటంటే డాక్టర్ యొక్క అపాయింట్మెంట్ అనేది మీరు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళినా కూడా ఆఫ్లైన్లోనే కూడా జరుగుతుంది. అలాగే డాక్టర్ యొక్క అపాయింట్మెంట్ మీకు వచ్చేసి ఆన్లైన్లో కూడా జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా ఏంటంటే మీరు ఒకసారి బ్యాక్ వస్తే ఇక్కడ మీరు ఆల్రెడీ ఫ్యామిలీ మెంబర్స్ చెప్పాను, మీకు బుక్ అపాయింట్మెంట్ కూడా మీకు చెప్పాను. మీకు my appointments దగ్గరికి వెళ్తే మీకు క్లియర్గా చూపిస్తుంది అనమాట, ఏ అపాయింట్మెంట్స్ మీరు తీసుకున్నారు అని, యాక్టివ్లో ఏ ఉన్నాయనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? అలాగే మీకు కిందన మీరు చూసుకుంటే సెర్చ్ హాస్పిటల్ are lab ఉంది కదా, ఏ అపాయింట్మెంట్స్ మీరు తీసుకున్నారు అని, యాక్టివ్లో ఏ ఉన్నాయనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? అలాగే మీకు కిందన మీరు చూసుకుంటే సెర్చ్ హాస్పిటల్ are lab ఉంది కదా, అందు మీద మీరు ఇక్కడ సెలెక్ట్ సిటీ దగ్గర హైదరాబాదే ఉంటుంది, హెడ్ క్వార్టర్స్ విశాఖపట్నానికి హైదరాబాద్ కాబట్టి ఇక్కడ మీరు సెర్చ్ మీద క్లిక్ చేశారనుకోండి, అన్ని హాస్పిటల్స్ కూడా మీకు కనబడతాయి అన్నమాట. ఓకేనా? హైదరాబాద్ అండర్లో ఉన్నటువంటి హాస్పిటల్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా కనబడతాయి, మీరు చూసుకోవచ్చు. ఏవేవి ఎక్కడున్నాయి అనేది మనం వాటి మీద అందులో ఏ ఏ ట్రీట్మెంట్ ఇస్తారు అనేది కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ఎలా అంటే for example Gayatri Vidya Parishad institute of health care Visakhapatnam మీద క్లిక్ చేస్తే మీకు ట్రీట్మెంట్ చూసారా, మీకు ట్రీట్మెంట్ నేమ్ ఏమేమి ఉన్నాయి అనేది అక్కడ క్లియర్గా ఇచ్చారనమాట. ఓకే, సో అందులో సెర్చ్ మీద క్లిక్ చేస్తే మీకు ఎక్కడ అక్కడ ఏ టెస్టులు చేస్తారో, అసలు అడ్రస్ ఎక్కడుంది అనేది మీకు ఇక్కడ క్లియర్గా కనబడుతుంది. ఓకే, ఇక్కడ మీకు కిందకు వస్తే వెల్నెస్ సెంటర్, మీకు దగ్గరలో వెల్నెస్ సెంటర్ ఎక్కడుంది అని మీరు కనుక్కోవాలి కదా. సో ఏంటంటే well wellness centre and A D officer ఉంది కదా, అది మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే సిటీ హెడ్ క్వార్టర్స్ హైదరాబాద్ కాబట్టి అది అలాగే ఉంచుకోండి. ఏడీ ఆఫీసర్ వెల్నెస్ సెంటర్ అని ఉంది, అది మీద సెలెక్ట్ చేసుకోండి. విశాఖపట్నంలో నేను ఇందాక చెప్పాను కదా, ఫర్ ఎగ్జాంపుల్ విశాఖపట్నం క్లిక్ చేస్తున్నాను. ఓకేనా? సో ఇక్కడ మీరు సెర్చ్ మీద క్లిక్ చేశారనుకోండి, షో ఆన్ మ్యాప్ అని ఉంది చూసారా మీకు, ఇక ఇక్కడ ఇచ్చారు చూడండి, అడ్రస్ క్లియర్గా వచ్చింది, అలాగే కాంటాక్ట్ నెంబర్ వచ్చింది, మెయిల్ ఐడి అన్నీ వస్తాయన్నమాట. ల్యాండ్ మార్క్ కూడా ఇచ్చాడు. సో దీన్ని మనం మ్యాప్లో కూడా చూసుకోవచ్చు, గూగుల్ మ్యాప్స్లో. షో ఆన్ మ్యాప్ అంటే గూగుల్ మ్యాప్స్లోకి వెళ్తుంది అనమాట. సో మీరు ఇక్కడ స్టార్ట్ అని క్లిక్ చేశారనుకోండి, మీరు ఇక్కడ డైరెక్షన్స్ అని ఉంది కదా, ఇక్కడ స్టార్ట్ అని క్లిక్ చేస్తే మీరు ఏ వెహికల్ అయితే ఆ వెహికల్ తీసుకొని మీరు ఆ పర్టికులర్ ప్లేస్కి మీరు వెళ్ళిపోవచ్చు అనమాట ఈ గూగుల్ మ్యాప్ చూసుకుంటూ. ఓకేనా? ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటాను కదా. సో ఇంకా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఉండండి, ఇంకా ఉన్నాయి పాయింట్స్. అలాగే ఒకవేళ క్యాన్సిల్ అపాయింట్మెంట్, అపాయింట్మెంట్ బుక్ చేసింది క్యాన్సిల్ చేయాలనుకుంటే ఇలా చూపిస్తుంది అనమాట. ఇక్కడ క్యాన్సిల్ it అని ఉంటుంది, అది మీద క్లిక్ చేస్తే మీకు క్యాన్సిల్డ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఓకేనా? ఆ అపాయింట్మెంట్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. సో ఈ విధంగా మీకు ఇక్కడ చాలానే ఉన్నాయి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్, ఇక్కడ రిఫరల్ అని ఉంది కదా మీకు, ఇక్కడ రెఫరల్ అని ఉంది కదా, ఇక్కడ మీరు రెఫరల్ మీద క్లిక్ చేస్తే మీకు అన్ని రెఫరల్స్ చూపిస్తాయి. ఇవి ఏంటి అంటే CGHS వెల్నెస్ సెంటర్కి వెళ్తే డాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు మనకి రెఫరెన్స్ ఇస్తారు ఎంపానెల్డ్ హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ చేసుకోవటానికి. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా పేషెంట్కి ఏదైనా ఫ్రాక్చర్ అయ్యిందనుకోండి, ఫ్రాక్చర్ ఏదో అయ్యిందనుకోండి, ఓకేనా, హ్యాండ్కి ఏదైనా ఫ్రాక్చర్ కట్ట ఏదైనా అయితే వాళ్ళు డైరెక్ట్గా ఫర్ ఎగ్జాంపుల్ మెడికవర్ వెంకోజీపాలెం దగ్గర చూపించుకోవాలనుకుంటున్నారు అనుకోండి, అదొక ఎంపానల్డ్ హాస్పిటల్ అయి ఉండాలి, అది ఎంపానల్డ్ హాస్పిటలే. సో అక్కడ చూపించుకోవాలనుకుంటే డైరెక్ట్గా వెళ్ళిపోకూడదు. వాళ్ళు ఫస్ట్ అపాయింట్మెంట్ తీసుకొని CGHS వెల్నెస్ సెంటర్కి వెళ్ళి అక్కడ అక్కడ డాక్టర్ గారి దగ్గర ముందు చూపించుకోవాలి. చూపించుకుంటే వాళ్ళు రెఫరెన్స్ ఇస్తారనమాట. సో ఆ రెఫరెన్స్ పట్టుకొని మీరు మెడికవర్కి వెళ్ళి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఆ విధంగా మీకు అక్కడ మీకు ఏదైతే మందుల ప్రిస్క్రిప్షన్ ఇస్తారో వాటిని మళ్ళీ మీరు ఇక్కడ తీసుకుని వచ్చి CGHS డాక్టర్కి చూపించుకొని వాళ్ళు మళ్ళీ ఆ మందులు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ గురించి అంతా కూడా నేను నెక్స్ట్ నా వీడియోస్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మీకు wellness centre and A D office గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకోటి ఏంటంటే దగ్గరలో ఉన్న వెల్నెస్ సెంటర్ చూసుకోవాలనుకుంటే నియర్ బై వెల్నెస్ సెంటర్ అని ఉంటుంది, అది మీద క్లిక్ చేస్తే మీకు డివైస్ లొకేషన్ అని అడుగుతుంది. Allow allow my C G H S to access this devices location అంటుంది కదా, ఎలో ఓన్లీ కొట్టేసేయండి. ఇది కావాలంటే అది for example first one Visakhapatnam show on map అని క్లిక్ చేస్తే గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళిపోతుంది. ఆల్రెడీ ఇందాక ఎక్స్ప్లెయిన్ చేశాను కదా.
డైరెక్షన్స్ స్టార్ట్ స్టార్ట్ మీద క్లిక్ చేస్తే మీరు ఏ వెహికల్ అయితే ఆ వెహికల్, మీరు ఎలా ఏ వెహికల్ తీసుకుంటే ఆ వెహికల్లో మీరు చక్కగా ఆ పర్టికులర్ వెల్నెస్ సెంటర్కి వెళ్ళిపోవచ్చు. సో డాక్టర్ని వెళ్ళి కన్సల్ట్ అవ్వచ్చు అనమాట. అలాగే ఉన్నాయి కదా, వాటి మీద మీరు క్లిక్ చేస్తే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇందులో ఏంటంటే కాల్ హెల్ప్ లైన్ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే CGHS గురించి వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే మీరు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో పెట్టండి, నేను వాటికి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అనేది నేను చేయడం జరుగుతుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటాను. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.